వ్యాధి నిరోధక టీకాలు లేదా యూనివర్సల్ ఇమ్యునైజేషన్ వ్యాక్సిన్లో ఏ జబ్బుకి ఏ వ్యాక్సిన్ వేస్తారన్నది క్లుప్తంగా తెలుసుకుందాము. BCG, bacillus Calmette Guerin, TB జబ్బు రాకుండా ఎడమ చేతికి వేస్తారు. ఓపీవీ, పోలియో రాకుండా నోటిలో నాలుక మీద రెండు చుక్కలు వేస్తారు. హెపటైటిస్ బి, కాలేయ వ్యాధి రాకుండా లేదా పచ్చకామెర్లు రాకుండా హెపటైటిస్ బి వ్యాక్సిన్ వేస్తారు. Inactivated polio vaccine, IPV, polio జబ్బు రాకుండా ఇంజెక్షన్ రూపంలో ఇవ్వటం జరుగుతుంది. రోటా వ్యాక్సిన్ అతిసార నివారణకు నోటిలో ఐదు చుక్కలు వేస్తారు. పీసీవి, నిమోనియా జబ్బు రాకుండా పీసీవి వ్యాక్సిన్ వేస్తారు. పెంటావాలెంట్ కంఠవాతము, గోరింత దగ్గు, ధనుర్వాతము, నిమోనియా మరియు మెనింజైటిస్ జబ్బు రాకుండా పెంటావాలెంట్ వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది.